దేవుడు అన్నాడు, ఇశ్రాయేలులో పాపం ఉంది. మిర్రర్ దగ్గరికి వచ్చాడు. మన ప్రార్థనలో మిర్రర్ దగ్గరికి రావాలి, వస్తాం. ఏముండాలి తెలుసా? ఫస్ట్ మేమేం చేసాం ప్రభువా, మా పాపం ఎక్కడుంది ప్రభువా, మా తప్పు ఎక్కడుంది ప్రభువా అనుకుని దేవుడితో మాట్లాడాలి, దేవుడితో స్పందించాలి. అందరిది పైకి కనపడే జీవితం, లోపల కనపడే జీవితం ఒకటే ఉంటుందా? అందరిది ఎంతో కొంత పైన ఉన్న జీవితం నటన కాదా? మీరు యథార్థంగా చెప్పండి. పైన ఉన్న జీవితం ఒరిజినలా నటన? ఏమండి, నటనేనా? తప్పదు. పైన ఉన్నదంతా కూడా ఏంటి? నటన. తప్పదు, ముఖస్థుతి కోసం చేయాలి. కానీ ఒరిజినల్ అనేది ఎక్కడ ఉంటుంది? లోపల ఉంటుంది. భక్తి కూడా అంతే. పైన ఉంటుంది ఒకటి, పైన ఉన్న చూసి మనం ఏమనుకోకలా, వేస్ట్ గాడు అనుకోకలేదు. పైకి వేస్ట్ గాడిలో కనపడిన వాడికి లోపల ఏదో ఒక అద్భుతమైన అంతరంగ స్వభావం ఉంటుంది. చాలా క్లీన్గా ఉంటుంది, దేవుడికి ఇష్టపడే అంత క్లీన్గా ఉంటుంది వాడికి. వాడు దేవుడితో మాట్లాడుకుంటూ ఉంటాడు, అది మనకు తెలియదు. అందుకంటున్నాను, పైకి కనబడేది అంతా ఒరిజినల్ కాదు. పైకి కనబడే భక్తి ఒరిజినల్ కాదు, పైకి కనబడే బుద్ధిహీనత కనబడే విధి ఒరిజినల్ కాదు. ఏదో ఆ లోపల ఉన్న అంతరంగం ఏదో ఉందంట, అదే మాత్రమే దేవుడికి ప్రామాణికం అంట, అది మాత్రమే ఆయనకి ఫైనల్ అంట, అది మాత్రమే ఆయన చూసుకుంటాడంట. అందుకంటే యెహోవా పైరూపాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు, ఆయన అంతరంగమును లక్ష్య పెట్టేవాడు.